Hi friends, welcome to my channel. ఈరోజు మా హస్బెండ్ Dubai నుంచి ఏమేమి ఐటమ్ తీసుకొచ్చిండో చూపెడతాను, చూడండి. Let's see. Dubai నుండి ఐటమ్స్ తీసుకొచ్చిన అయితే ఇవే అండి. కాఫీ పౌడర్ చూడండి దగ్గర, నెస్కేఫ్ ఇదొకటి, ఇది గ్రీన్ టీ అవుతుందా? Green tea, chocolates, my favourite chocolates, khajura, dates powder. నీకన్నాక ఎవరికి ఇది పౌడర్? ఎంత ఆల్రెడీ ఉంది కదా. సోప్ కూడా తెచ్చిండు. ఇక బాదం ఈసారి ఎక్కువ రానట్టే ఉన్నాయి ఐటమ్స్. వాల్నట్స్, బాదం, హనీ, తేనె కూడా తెచ్చిండు. మనకేనా? మాకు కాదట ఫ్రెండ్స్. ఇవైతే ఖర్జూరా, మొత్తం ఖర్జూరా వేరే వాళ్ళకి, మాకేం లేదు. ఇలా ఇది మాకు, మనకేనేది బాదం. ఇగో చిరిగిపోయింది, ఇగో చిరుగుతున్నాయి బాదం.
అలా పెట్టి, అలా పెట్టి ప్యాక్ చేయాలి.
బాదం. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అయితే చూపెట్టు. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని వేరే వాళ్ళే, జస్ట్ మా ఇవి. దీన్ని గొడ్డలి మందు, గొడ్డలి మందు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ సీడ్స్, ఇది కాజు, చాక్లెట్స్, చాలా టేస్ట్ ఉంటాయి ఇవి. జెడ్ మామ్స్, Dubai నుంచి గుర్తొచ్చే జెడ్ మామ్స్, గొడ్డలి మందు. ఓకే, అంతే ఫ్రెండ్స్, ఇదే తీసుకుని వచ్చింది, ఇంకేం తీసుకుని రాలేదు. ఓకే.